సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ వారం బుధబోధలో మనం నేర్చుకోబోయే బాబా బోధన, సేవ అంటే నిస్వార్థంతో చేసేది, మాటలు కాదు మనసుతో చెయ్యాలి. ఓం సాయిరాం. ఈ బుధవారం మనం తెలుసుకోబోయే అంశం సాయిబాబా దృష్టిలో నిజమైన సేవ అంటే ఏమిటి? సాయి సచ్చరిత్రలో దీని దిశగా ఒక ఉదాహరణ ఉంది, అధ్యాయం ఎనిమిదిలో. అసలు సేవకి కావలసిన అర్హత ఏమిటి? ఒకసారి ఓ భక్తుడు షిరిడీలో ఉన్న బాబాను దర్శించేందుకు రోజూ వస్తూ ఉండేవాడు. ఆయన బాబాకు సేవ చేయాలి అనుకుని రోగులకు మందులు ఇచ్చేవాడు, ఆహారం పంచేవాడు, దునికి కట్టెలు తెచ్చేవాడు. ఒకరోజు బాబా అతనిని పిలిచి ప్రశ్నించారు, నీవు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని. అతనిలా సమాధానమిచ్చాడు, మీకు సేవ చేయాలన్నది నా కోరిక బాబా. బాబా దానికి మృదువుగా నవ్వుతూ ఇలా చెప్పారు, సేవ అనేది ఒక పని కాదు బిడ్డ, అది హృదయ స్పందన. హృదయం లేని సేవ చేస్తే అది నాకేమవసరం? ఈ బోధన మనకేమని తెలియజేస్తుంది అంటే, బాహ్య క్రియల కన్నా అంతరంగ భావన ముఖ్యం. బాబా బోధన యొక్క సారాంశం ఏంటంటే, సేవ అనేది ఒక భావన. సేవ అనేది దైవాన్ని చేరేందుకు మార్గం. శ్రద్ధ, విశ్వాసం, ప్రేమతో చేసిన చిన్న సహాయం కూడా బాబా అంగీకరించేవారు. ధనంతో చేసిన దానం కన్నా దయతో చేసిన సహాయం గొప్పది. ఇక ఈ వారం ఆచరణ ఏమిటి అంటే, సేవ చేసే ముందు ఇది నిజంగా హృదయంతో చేస్తున్నానా, ఇష్టపడి చేస్తున్నామా, లేక ప్రదర్శనగా చేస్తున్నామా, పది మందిలో పేరు కోసం చేస్తున్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకుందాం. దయ, సానుభూతితో మాట్లాడటం కూడా ఒక సేవ. మన కుటుంబంలో, సమాజంలో చిన్న చిన్న సహాయాలు చేసే ప్రయత్నం చేద్దాం. ఇక ముక్తాయింపు ఏంటి అంటే, బాబా ఎప్పుడూ బాహ్య ప్రదర్శన కన్నా నిశ్శబ్ద సేవ, నిస్వార్థ సేవకి ప్రాధాన్యం ఇచ్చేవారు. మాటల కన్నా మౌనమే గొప్ప ఉపదేశమని బాబా చెప్పినట్లు మనం ఈ బుధ బోధ ద్వారా మన కర్మలనే ఉపదేశంగా మార్చుకుందాం. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.